హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఇంక ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదే అండి. అంటే ఈరోజు రథసప్తమి కదా, ఈ రోజుదే అన్నమాట. ఇంక ఇక్కడ రథసప్తమి ముందు రోజు అంటే ఈరోజు ట్యూస్డే కదా, మనం రథసప్తమి జరుపుకున్నాము. ఇది మండే ఈవినింగ్ నుంచి అన్నమాట. ఇంకా పూజకు కావాల్సినవన్నీ నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ముందుగా పువ్వులు, తర్వాత అలానే మనం రథసప్తమి రోజున ముఖ్యంగా సూర్యభగవానుని పూజిస్తాం కదా, ఆ రోజు గోధుమలతో దీపం పెడతాం కాబట్టి కాబట్టి గోధుమలు కొన్ని, తర్వాత పువ్వులు, ఇంకా అలానే నైవేద్యం కోసం బెల్లము, తర్వాత ఇది జవాది పౌడర్ అంటాం కదండి, అది మంచి స్మెల్ ఉంటుంది కదా, మనం మామూలుగా పూజలో అంత యూస్ చేస్తాం అది. తర్వాత కొద్దిగా పచ్చకర్పూరము, ఇది వచ్చేసి పచ్చకర్పూరము. అలా పూజకు కావాల్సినవన్నీ ముందు రోజు ఈవినింగ్ అన్ని తెచ్చిపెట్టుకున్నాను. అలానే మనం ముఖ్యంగా రథసప్తమి రోజున జిల్లేడాకులతో స్నానం చేస్తాం కదండి. తర్వాత మనం గోధుమల దీపం వెలిగించేటప్పుడు కూడా కింద జిల్లేడాకులు వేస్తాం కదా. సో జిల్లేడాకులు, తమలపాకులు, పూలు, గోధుమలు, బెల్లము, నెయ్యి, తర్వాత మనం చిక్కుడు రథం చేస్తాం కదా ముఖ్యంగా. సో దానికోసం చిక్కుడుకాయలు అన్నీ ఈవినింగ్ అన్నీ మార్కెట్ నుంచి తీసుకొని వచ్చేసామన్నమాట. అంటే మళ్ళీ మార్నింగే మనం ఒక అంటే మనకు సూర్యుడు వచ్చేసరికి పూజ చేయాలంటారు కదా, అంటే ఇప్పుడు ఈ ఈ మంచు కాలం అంత త్వరగా సూర్యుడు రాడు కదా, కాబట్టి ఒక నైన్ లోపల మనం ఈ పూజ అయితే కంప్లీట్ చేస్తాం. ఇంకా మార్నింగ్ ఇవన్నీ తెచ్చుకోవాలంటే అవ్వక లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ముందు రోజు ఈవినింగ్ అన్నీ తెచ్చుకున్నాను. అలానే మేము మామూలుగా అయితే దీపారాధన కోసం కొబ్బరి నూనె వాడతామండి. మరి ఇప్పుడు కొబ్బరి నూనె వాళ్ళు ఆడించడం లేదంటే కొద్దిగా లేట్ అవుతుంది అన్నారు. సో అందుకని ఈ దీపం ఆయిల్ కూడా తీసుకొచ్చాను. ఇది వచ్చేసి చాలా స్మెల్ ఉంటుంది, మనం దేవుడి గదిలోకి వెళ్ళంగానే మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట. అందుకని నేను ఎప్పుడు ఒకవేళ కొబ్బరి నూనె లేకపోతే ఇదే వాడతాను అన్నమాట. తర్వాత అలానే స్నానానికి కావాల్సిన జిల్లేడాకులు, అలానే పూజకు కూడా కావాలి కదా ఇవి, మనం మామూలు గోధుమ దీపం పెట్టేటప్పుడు వాటి కోసం. తర్వాత తమలపాకులు అన్నీ తీసుకొచ్చాను. ఇక్కడైతే నాకు చిక్కుడు ఆకులు అయితే అస్సలు దొరకలేదు. సో అందుకని తమలపాకులు కొద్దిగా ఎక్కువ తీసుకొచ్చేసాను. కొన్ని దీపాలు అన్నీ ముందు రోజు ఈవినింగే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అంటే నేను నిన్ననే వచ్చాను ఈవినింగ్ బెంగళూరు వెళ్ళాను.
బెంగళూరు నుండి.
సండే ఒక ఫంక్షన్ ఉండింది, ఆ ఫంక్షన్ చూసుకొని మళ్ళీ మండే అంటే నిన్న మధ్యాహ్నం వచ్చానన్నమాట. నేను వచ్చేసరికి మా మేడి ఇల్లంతా కడిగి పెట్టేసింది. సో ఇంకా ఆ పని అయితే నాకు తప్పింది. సో ఇంక దేవుడి దగ్గరికి దేవుడికి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా రేపు మిద్ది మీదకి చేస్తాం కదా ఇది ఈ పూజ సూర్యభగవాన్ కోసం. సో అందుకని మిద్దంతా కొంచెం క్లీన్ చేసేసి కొద్దిగా ఎక్కడైతే నేను పూజ చేస్తాను అక్కడ మొత్తం వాటర్ వేసి కడిగేసి మళ్ళీ పసుపుతో అంతా అలికేసి చిన్నగా రథం ముగ్గు అది పెట్టేస్తాం. మళ్ళీ మార్నింగ్ అయితే ఇవన్నీ పెట్టుకున్నామంటే అసలు పూజ చేయలేమండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో సన్సెట్. అందుకని నేను కొద్దిగా అలా షూట్ చేస్తాను అన్నమాట. అంత లోపల ఇంకా మొత్తం అవంతా క్లీన్ చేసి పెట్టేసి ఇంకా మళ్ళీ వెళ్దామనేసి ఫస్ట్ అన్ని మార్కెట్ నుంచి ఏమేమి తెచ్చుకోవాలో అన్నీ తెచ్చుకునేసి తర్వాత ఇంక ఇక్కడ మిద్ది మీద అంతా కొంచెం పసుపు తలికేసి ముగ్గది వేసేసి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇంకా మా పాప వేస్తాననింది రథం ముగ్గు. ముగ్గులు నాకంటే మా పాపే బాగా వేస్తుందండి. సో అందుకని నేను ముగ్గుల జోలికి అసలు వెళ్ళడం లేదు ఈ మధ్యలో, తనే బాగా వేస్తుందనేసి చిన్నగా స్టార్ట్ చేసి మా పాప అయితే రథం ముగ్గు అనేది కంప్లీట్ చేసింది. నాకైతే భలే నచ్చింది. చాలా చిన్నగా ఉంది, మరీ పెద్దగా లేదు కానీ బాగా వేసింది అన్నమాట. అంటే చూడ్డానికి బాగా అనిపించింది నాకు. మా పాప ముగ్గు వేస్తుంటే ఇంక నేను మొత్తం ఆ ముగ్గులో పసుపు కుంకుమ అంతా పెట్టేశాను అనమాట. ముగ్గు ఎలాగ వేసినా కూడా దాంట్లో పసుపు కుంకుమ పెడితే భలే అందంగా ఉంటుంది కదండి. అది మామూలుగా మనం ముగ్గు పిండితో కానీ లేదంటే ఇలా చాక్ పీస్తో కానీ ఎందు దేంతో వేస్తే కూడా ఆ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కానీ పెట్టామంటే భలే అందంగా కనిపిస్తుంది. ఇక్కడ నేను ముగ్గు మొత్తం పసుపు కుంకుమ పెట్టేశాను. నాకు అసలు కొంచెం టైర్డ్గా ఉంది, మీకు వీడియోలో తెలుస్తుంది చూడండి. అంటే సాటర్డే అంతా జర్నీ, సండే అంతా జర్నీ, మళ్ళీ ఈరోజు మండే రావడము, ఇంకా రాగానే ఇంక ఈరోజు ఇంక రేపు మంగళవారం అంటే ఈరోజు రథసప్తం కదా, ఇంక అందుకని ఇంక అవన్నీ కొంచెం రెడీ చేసుకున్నాను. కొంచెం నాకు ఎందుకో టైర్డ్గా ఉండింది. వరుసగా త్రీ డేస్ జర్నీ చేసేసరికి ఇంకా ఎలానో పనులు అయితే అన్నీ కంప్లీట్ చేశాను. ఇక్కడ మిది మీద మాత్రం ఇంక ముగ్గు పెట్టేసి ఇంకా కిందికి వెళ్ళి ఇంకొద్దిగా దేవుడి సామాన్లు అంతా కొద్దిగా క్లీన్ చేయాలి, మళ్ళీ రేపు మంగళవారం కదిలించకూడదు కదా, అందుకని ఫస్ట్ ఈ పని అయిపోయి అనేసి ఇంక ఇక్కడ మళ్ళీ చీకటి పడితే సరిగ్గా కనపడదు అనేసి ఇక్కడైతే ఫస్ట్ కంప్లీట్ చేశాము. రథసప్తమి వచ్చేసి మామూలుగా మనం ఎలానో మాఘమాసం మొత్తం ప్రతిరోజుకి ఏదో ఒక ప్రత్యేకత ఉండనే ఉంటుంది. రథసప్తమి రోజు మనం ఇలా జిల్లేడాకులు పెట్టుకొని స్నానం చేసి ఆ తర్వాత ఇలా సూర్యభగవానికి ఆ రోజు ప్రత్యేకంగా పూజ చేస్తామన్నమాట. అంటే మనకి సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అది పెరట్లో అవ్వచ్చు, లేదంటే ముందర బాల్కనీలో అవ్వచ్చు, లేదంటే ఇలా మిద్ది మీద కానీ ఎలాగైనా కానీ మనకి ఎక్కడ సూర్యకిరణాలు పడతాయో అక్కడ ఈ పూజ చేస్తే మంచిది అంటారు కదా. మనం మన అనుకూలం బట్టి ఎలాగైనా పూజ చేసుకోవచ్చు అండి. దేవుడి రూమ్లో కూర్చొని కూడా మనం సూర్యభగవాను నమస్కారం చేసుకొని పూజ చేసుకోవచ్చు, అది ఎవరెవరి అనుకూలం అన్నమాట. తర్వాత ఇంకా మిద్ది మీదంతా మొత్తం అంత వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ మొత్తం ఈ దేవుడికి ఉంటాయి కదా ఈ దేవుడి సామాన్ అంటే మొత్తంగా తీయలేదు కానీ ఒక టూ అదే ఊరు వెళ్ళే ముందరే నేను క్లీన్ చేస్తున్నాను. సో ఇంకా మెయిన్ మెయిన్గా వాడతాం కదా ఈ ప్రసాదం కప్స్. తర్వాత ఈ మట్టి దీపం వచ్చేసి చాలా రోజుల నుంచి మారుద్దాం మారుద్దాం అనుకుని ఇంకా అలానే ఉండిపోయింది. సో అందుకని మట్టి దీపం తెచ్చాను. అంటే మామూలుగా నేను డైలీ దీపంలో కామాక్షమ్మ దీపం, మట్టి దీపం వెలిగిస్తాను. సో ఆ మట్టి దీపం తర్వాత రేపు పెట్టడానికి ఒక దీపము, మళ్ళీ మామూలుగా కామాక్షమ్మ దీపం, ఇంట్లో కూడా ఒక ఏడు దీపాలు పెడదామనేసి, అంటే ఇంట్లో ఏడు, అలానే పైన ఏడు ఒత్తులు వేసి మిద్ది మీద ఒక దీపం అన్నట్లు. ఇక్కడ చిన్న వెండి దీపాలు, కామాక్షమ్మ దీపము ఇందాక చూపించాను కదా ఆ దీపాలు మా తమ్ముడు కలకత్తా నుంచి చెప్తే తెప్పి తెచ్చిచ్చాడనేసి నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను కదండి. ఆ దీపాలు అన్నీ కలిపి ఒక ఏడు దీపాలు ఇంట్లో, అలానే మిద్ది మీద పెడదామని ఇక్కడైతే మొత్తం అన్ని రెడీ చేసి పెట్టేశాను.
తర్వాత దేవుడి దగ్గర అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ బయట కూడా ముగ్గు అది వేసేసి, ఇక్కడ కూడా మా పాపే వేసింది చిన్న రథం ముగ్గు. ఇక్కడ బయట ముగ్గు వేయడమే చాలా కష్టం అండి. అది వైట్ చాక్ పీస్ అవని లేదంటే కలర్ చాక్ పీస్లు అవని. ఇక్కడైతే ఎక్కువ పింక్ ఒకలాంటి బ్లూ చాక్ పీస్లు వే యూస్ చేసి వేసింది కానీ బట్ అది కూడా సరిగ్గా కనిపించలేదు. ఇంకా మార్నింగ్ అయితే బాగా కనిపించింది కానీ అప్పుడు వేసేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా అంతే మా పాప బాగా ముగ్గు వేసేసింది. తర్వాత నేను మొత్తంగా పసుపు కుంకుమ పెట్టేశాను. ఇక్కడైతే మరి ఎవరు తొక్కర్లేండి కాబట్టి ఇక్కడ కొంచెం పసుపు కుంకుమ పెట్టినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇక్కడ కూడా ముగ్గేసి దేవుడి దగ్గర అంతా అన్ని రెడీ చేసి పెట్టేసాము. ఇంక ఇది వచ్చి ఈరోజు అండి, అంటే ఈరోజు మార్నింగ్, ఈరోజు రథసప్తమి కదా, ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి మళ్ళీ ఇల్లంతా ఒకసారి మొత్తంగా క్లీన్ చేసేసి తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేశాను. అంటే మరీ సూర్యకిరణాలు కొద్దిగన్నా పడేటప్పుడు మనం మిద్ది మీద పూజ చేయాలంటారు కదా, అందుకని ఇంట్లో అయితే మార్నింగే పూజ చేశాను. ఇంట్లో తులసికోట దగ్గర ఇంట్లో పూలు ఉంటాయి కదా, పూలు అవి పెట్టేసి ఇంట్లో అయితే దీపారాధన చేశాను. ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి, ఈ మట్టి దీపం ఒకటి వెలిగించాను. తర్వాత కామాక్షమ్మ దీపం ఇవైతే డైలీ వెలిగిస్తాను. తర్వాత ఈ చిన్న ప్రమిదలు ఉన్నాయి కదా, అవి ఒక రెండు వెలిగించాను. తర్వాత వెండివి చిన్న దీపాలు ఒక రెండు వెలిగించాను శివుని ముందర. తర్వాత ఇంకొక చిన్నది మట్టి దీపం వెలిగించాను. అలా మొత్తం ఇంట్లో కూడా ఏడు దీపాలు వెలిగించాను అన్నమాట ఆ రోజు. ఇలా ఇంట్లో మార్నింగే ఫస్ట్ అయితే పూజ చేశాను. తర్వాత దేవుడికి నైవేద్యం చేస్తామనేసి. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలం వచ్చేసి మనకి సూర్యుడు త్వరగా రాడండి. ఎయిట్ థర్టీ వరకు కూడా ఈరోజు అసలు సూర్యుడే రాలేదు. అలానే మొత్తం మంచుతో ఉండింది. కనీసం కొంచెమన్నా సూర్యకిరణాలు పడేటప్పుడు పూజ చేద్దామనేసి నేనైతే ఎయిట్ థర్టీ వరకు వెయిట్ చేశాను. ఫస్ట్ అయితే ఇంట్లో తులసికోట దగ్గర పూజ చేసి దేవుడికి నైవేద్యం అంతా చేసి ఎయిట్ ఫార్టీకి ఎయిట్ థర్టీ పైన అలా చిన్నగా నెమ్మదిగా తెలుస్తుంది సూర్యకిరణాలు. ఇంకప్పుడే మళ్ళీ మిద్ది మీదకి వెళ్ళి పూజ చేసామన్నమాట. మామూలుగా మన పెద్దవాళ్ళు చేసే ప్రతి దీంట్లో కూడా సైంటిఫిక్ రీజన్స్ అలానే హెల్త్కి సంబంధించి ఏదో ఒకటి ఉంటుంది. మనం మామూలుగా ఈరోజు జిల్లేడాకులు పెట్టుకుని స్నానం చేయడం కానీ, లేదంటే చిక్కుడాకుల్లో మనం చేసిన నైవేద్యం దేవుడికి సమర్పించి అది మనం తినడం కానీ, ప్రతి దాంట్లో కూడా ఏదో ఊరికే అలా ఫాలో అయిపోవడం కాదు కానీ ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుందండి. మనం అవి తెలుసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ దేవుడికి నేను నైవేద్యం చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం సూర్యభగవానునికి పాలు, బెల్లం, బియ్యం అన్నీ కలిపి నైవేద్యం చేసి సమర్పిస్తాం కదండి. అలా చేస్తే చాలా మంచిదని చెప్తారు. అందుకని ఇంక ఇక్కడ నేను మామూలుగా ఇది కూడా రాగి లేదంటే ఇత్తడి గిన్నెలో చేస్తారు. నా దగ్గర మరీ పెద్ద ఉన్నాయి కానీ చిన్నవి లేవన్నమాట. ఇప్పుడు మనం అంత పెద్దగా ఎక్కువ యూస్ చేయం కదా, కాబట్టి ఇది మామూలుగా నాన్ వెజ్ అంతా చేయని పాత్ర ఇది. సో ఇందులో నైవేద్యం చేద్దామనేసి ఇక్కడ నేను పెట్టుకున్నాను. అలానే మామూలుగా ఆవు పాలు దొరుకుతాయి కదా, అవే తీసుకొచ్చాను అన్నమాట. ముందు రోజు తెచ్చి పెట్టుకున్నాను. ప్యాకెట్ పాల కంటే కూడా అవి బాగుంటాయి అనేసి. ఇంకా అలానే ఇక్కడ కూడా స్టవ్ మొత్తం నేను క్లీన్ చేశానండి. అంటే మామూలుగా మనం నాన్ వెజ్ చేస్తుంటాము కాబట్టి మనం ఏదైనా ఇట్లా నైవేద్యాలు కానీ పండగ టైంలో కానీ, మామూలుగా నేనైతే మంగళవారం శుక్రవారం స్టవ్ మొత్తం తుడిచేసి పసుపు కుంకుమ పెడతానండి, బాగుంటుంది. అలానే లేదంటే ఏదైనా పండగలు ఉంటే అప్పుడు కూడా అనమాట.
ఈ నైవేద్యంకి మనం కొత్తగా ఆడించింటాం కదండి వడ్లు, ఆ బియ్యంతో కన్నా చేస్తే మంచిదంటారు. మాకైతే మా మెయిడ్ తెచ్చిచ్చింది, వాళ్ళు అదే వరి పంట చేస్తున్నారు. సో తను మాకు కొంచెం రైస్ తెచ్చిచ్చింది, ఇవి నైవేద్యాలకు అలా బాగుంటాయి చూడక్క అనేసి. అందుకని నేను మామూలుగా గుడికి వెళ్ళినా కూడా ప్రసాదంగా లేదంటే ఇలా నైవేద్యాలకు అవే వాడతాను అనమాట. కొత్త వడ్లు కదా బాగుంటాయి అనేసి. మామూలుగా ఏం చెప్తారంటే ఈ కొత్త వడ్లు అప్పుడప్పుడు ఆడించింటాం కాబట్టి దుమ్మది ఉండదు, వాటిని మనం ఆ బియ్యంని కడగకుండా అలానే కొద్దిగా నెయ్యి అది కలిపి చేయాలంటారు. సో ఇంకా నా దగ్గర ఎటు బియ్యం ఉన్నాయి కదా అనేసి నేను ఆ బియ్యంనే కొద్దిగా నెయ్యి అది కలిపేసి ఒక మూడు పిడికిలు అలా వేసాను అనమాట. అంటే ఇలా ఇందాక చెప్పాను కదా నేను ఆవు పాలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే పాలు పొంగించాలంటారు. పాలు పొంగిచ్చేసి మళ్ళీ పాల పాలు బాగా మరిగేటప్పుడు మనం అంటే మామూలుగా మనం నానబెట్టుకుంటే త్వరగా అయిపోతుంది కదండి. కాబట్టి మరీ ఇక్కడ మనం ఎక్కువ ఎక్కువ బియ్యం అయితే వేయం, ఒక మూడు పిడికిలు మాత్రం వేస్తాం కాబట్టి మనకి కొంచెం టైం తీసుకున్నా కూడా త్వరగానే ఉడికిపోతుంది. ఇక్కడైతే ఫస్ట్ నేను పాలు పొంగిచ్చేసాను బాగా. మామూలుగా ఇప్పుడనే కాదు కానీ మామూలుగా మనకు ఎప్పుడైనా కాఫీ కలర్ టీకి పెట్టుకున్నప్పుడు పాలు ఎక్కువ పొంగుతూ ఉంటాయి కదా, అలా పొంగినప్పుడు అంట అయ్యో అని అనకూడదంట, పొంగిన ఫలితం అంతా వెళ్ళిపోతుందంట అలా అని చెప్తుంటారు. అందుకని ఎవరు కూడా పాలు పొంగేటప్పుడు మనం అంటే పాలని వెళ్ళిపోయిన అయ్యో అంటాం కదా, అలా అనకూడదంట. ఎందుకు అక్కడ ఇక్కడ గుర్తొచ్చి చెప్తున్నాను. సో అలా పాలు పొంగిచ్చేసి తర్వాత ఇంకా పాలు బాగా మరిగేటప్పుడు ఇక్కడ చూడండి నేను ఇంకా కొత్త బియ్యం అని చెప్పాను కదా, దాంట్లో కొద్దిగా నెయ్యి కలిపి ఒక మూడు పిడికిలు వేసాను అనమాట. మళ్ళీ తర్వాత కొంచెం స్టవ్ని మనం మీడియం లోని పెట్టుకొని దీన్ని కుక్ చేసేయచ్చు, ఎందుకంటే పాలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అలానే ఇక్కడ మనం దీన్ని మనం చేసేటప్పుడు కూడా మామూలుగా మనం ఇంట్లో వాడే గరిటెలు కాకుండా ఇలా చెరుకు ఉంటుంది కదండి, చెరుకుతోనో లేదంటే ఏమంటారు ఇత్తడిది ఉంటుంది కదా స్పూను, దాంతో కానీ కలబెట్టాలంటారు. సో నా దగ్గర చెరుకులు ఉన్నాయి కాబట్టి దాంతోనే చేస్తున్నాను. నాకు వీలైనంత వరకు నేనైతే పాటిస్తానండి, వీలు కాకపోతే ఓకే నాకు ఎంతవరకు వీలుందో అలా పూజలు చేసుకుంటాను. కానీ బట్ నాకు అవకాశం ఉన్నంత వరకు అయితే నేను అవన్నీ ఫాలో అవ్వడానికే నాకు ఎక్కువ ఇష్టం అన్నమాట. కాబట్టి ఇంక ఇక్కడ నాకు వీలైనంత కొద్దీ నేను చేస్తున్నాను. సో ఇంక ఇక్కడ మనకి కొంచెం టైం తీసుకుని, ఎందుకంటే మనం నానబెడితేనే బియ్యం ఎప్పటికీ కొంచెం త్వరగా అవుతుంది. బట్ ఇక్కడ మనం నానబెట్టకుండా డైరెక్ట్గా అలానే పాల్లోకి వేస్తాం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. బట్ అయితే మనం చాలా మెత్తగా దీన్ని ఉడికించే పెట్టాలండి దేవుడికి నైవేద్యంగా. ఇక్కడ కొంచెం టైం తీసుకుంటే కూడా అయిపోయింది మనకి పాలలోనే కాబట్టి. బియ్యం బాగా ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఇందులోకి బెల్లం యాడ్ చేయాలి. తర్వాత ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం నెయ్యి యాడ్ చేసి స్టవ్ను కొద్దిగా సిమ్లో కానీ పెట్టామంటే గట్టి పడిపోతుందండి. ఇక్కడ నేను అది పూజ చేసి తర్వాత నైవేద్యం చేసి కూడా కొంతసేపు వెయిట్ చేశాను. మళ్ళీ సూర్యకిరణాలు వచ్చిన తర్వాత మళ్ళీ మిద్ది మీదకి వెళ్ళి పూజ చేసుకున్నాం అనమాట. అంటే ఇంక ముందు రోజే అంతా క్లీన్ చేసి ముగ్గది వేసి పెట్టేశాం కాబట్టి ఇంకా త్వరగా పూజ చేసేయడం. ఇంకా నైవేద్యం అయిపోయిన తర్వాత సూర్యుడు వచ్చిన తర్వాత ఎప్పుడు కానీ మనం పండగలకు కానీ లేదంటే ఏదన్నా మనకి ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు ముందు రోజు అన్నీ కానీ ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి నెక్స్ట్ డేకి అసలు హడావిడి ఉండదు.
మనం ఎలా చేయాలనుకున్నాం అలానే కంప్లీట్గా చేస్తామన్నమాట. సో ముందు రోజు నేను కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకునేసాను. ఇంకా అక్కడ నైవేద్యం అయిన తర్వాత ఇంక ఇక్కడ చిక్కుడుగాయ రథం కూడా చేసి పెట్టానండి. ఇది ఖచ్చితంగా చేయాలంటారు కదా సూర్యభగవాన్ ముందర పెట్టడానికి. సో ఇక్కడ చిక్కుడుగాయ రథము, అలానే ఇంకా మిద్దిపైకి తీసుకెళ్ళడానికి అన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టేశాను. నేను మట్టి దీపం తెచ్చాను, చూపించాను కదా మీకు. ఆ మట్టి దీపంలో నెయ్యి వేసి తర్వాత రెండు రెండు ఒత్తులు ఒక్కొక్క ఒత్తిగా చేసి అలా ఏడు ఒత్తులు, అంటే మొత్తం పద్నాలుగు ఒత్తులు ఉంటాయండి. సో ఏడు దీపాలు, ఏడు ఒత్తులు లాగా మీకు అర్థమవుతుంటుంది వీడియోలో చూస్తుంటే. రెండు రెండు ఒత్తులు ఒక్కొక్క ఒత్తిలాగా చేసి అలా ఏడు పక్కల వేసాను అనమాట. అలా అన్నీ మొత్తం ఇంకా మిద్ది మీదకి తీసుకెళ్ళడానికి అన్ని పసుపు, కుంకుమ, పువ్వులు, దీపము, కర్పూరము, అలానే మిద్ది మీద చదువుకోవడానికి ఏమంటారు ఆదిత్య హృదయం సూర్యాష్టకం చదువుతాం కదండి, దానికి సంబంధించిన బుక్కు, ప్రసాదము, తమలపాకులు, జిల్లేడాకులు, టెంకాయి, తర్వాత మనం పసుపు గణపతిని పెట్టాలి కదా, ఆ పసుపు గణపతిని మొత్తం అన్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకొని ఇంకా చూస్తూనే ఉన్నాం అన్నమాట. ఇంకా సూర్యుడు కొంచెం వచ్చాడు చూడండి. ఇక్కడ బిల్డింగ్ అడ్డం ఉంది, బిల్డింగ్ అటువైపు ఉంది, అయినా కూడా సరేలే కొంచెం లైట్గా పడుతుంది అనేసి ఇంకా మేమైతే పూజ స్టార్ట్ చేసాం. ఇక్కడ ఫస్ట్ మేము చేసాం కదండి చిక్కుడుగాయ రథం, అది అక్కడ పెట్టేసి తర్వాత పసుపు గణపతిని కూడా ఇక్కడ పూజలో పెట్టాను అన్నమాట. మామూలుగా ఈ పూజ చేసి గుడికి వెళ్తారు శివాలయంకి. మేమైతే ఈవినింగ్ వెళ్దాం శివాలయంకి అనేసి ఈ గుడికి అయితే వెళ్ళలేదు, కానీ మార్నింగ్ ఒక నైన్ నైన్ లోపల అయితే పూజ కంప్లీట్ చేసాము. కొంచెం ఆ బిల్డింగ్ అడ్డం వల్ల కనిపించలేదు, కానీ సూర్యుడు వస్తే కూడా అక్కడ కొంచెం లేట్ అయింది, కానీ బట్ త్వరగానే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ముగ్గులు ఇలా చిక్కుడు రథం పెట్టుకుని తర్వాత తమలపాకు మీద పసుపు గణపతిని పెట్టుకొని తర్వాత ఇలా జిల్లేడాకులు పెట్టుకొని దాని మీద గోధుమలు వేసి తర్వాత దానిపైన దీపం పెడతామన్నమాట. ఇక్కడ నేను ఒక్కొక్కటిగా మొత్తం అన్ని రెడీ చేస్తున్నాను. ఫస్ట్ పసుపు గణపతిని పూజించేసి, అంటే పసుపు, కుంకుమ, పూలు అన్నీ సమర్పించేసి తర్వాత ఇంక ఇక్కడ మనం చేసిన నైవేద్యం వచ్చేసి మన దగ్గర కానీ చిక్కుడాకు, ముఖ్యంగా అయితే చిక్కుడాకుల్లోనే పెట్టాలండి. బట్ చిక్కుడాకులు అయితే ఎక్కడా దొరకలేదు, చిక్కుడుకాయలు మాత్రమే దొరికాయి. దాంతో రథం చేసి పెట్టాను. ఇంకా చిక్కుడాకులు లేవు కాబట్టి ఇలా తమలపాకుల్లో నైవేద్యం పెట్టాలి. సో ఇంక ఇక్కడ చూడండి సూర్యుడు అయితే వచ్చేసాడు. నాకు ఎందుకో సూర్యుడు రాకనే పూజ స్టార్ట్ చేయాలనిపించలేదు. వచ్చిన తర్వాత చేద్దాం చేద్దాం <laughs> చాలాసేపు వెయిట్ చేసి అయితే చివరికి సూర్యుడు వచ్చిన తర్వాతే ఇక్కడ పూజ దీపారాధన పూజ అంతా చేశామన్నమాట. ఇంక ఇక్కడ నేను మా పిల్లలందరం కలిసి, నేను చెప్పాను కదా ఇందాక, ఏడు ఒత్తులు వేసి ఒకే దీపం పెట్టానైతే, ఎందుకంటే గాలికి ఉంటుందో ఉండదు అనుకున్నాను కానీ బట్ అసలు మొత్తం నెయ్యి అయిపోయేంత వరకు అసలు కొండ ఎక్కనే లేదు, దీపము వెలుగుతూనే ఉండింది. సరే ఫస్ట్ అయితే దీపారాధన చేసి ఫస్ట్ గణపతి పూజ చేసుకొని తర్వాత దీపారాధన చేసాము. ఇక్కడ ఇక్కడైతే మేము కూర్చున్న చోటుకే కరెక్ట్గా పడుతూ ఉన్నాడు సూర్యుడు, సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా త్వరగానే పూజ అయితే కంప్లీట్ చేసి అలా దేవుడికి పూజ అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసి తర్వాత ఆదిత్య హృదయము సూర్యాష్టకము చదువుకొని ఇంకా ఫైనల్గా మా పూజ అనేది కంప్లీట్ చేసాము. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మేమందరం అమ్మవారి గుడికి వెళ్ళామండి. శివాలయంకి అయితే సాయంత్రం వెళ్ళాలి, అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చేసాము. ఇంక ఇక్కడ రథసప్తమి రోజు వచ్చేసి మా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అంటే నేను బెంగళూరు నుంచి ఆ రోజు వచ్చాను కదా, ఏ ఎన్ని రెడీ చేస్తానో అనుకున్నట్లు చేయగలనో లేదో అనుకున్నాను, కొంచెం టైర్డ్గా ఉండడం వల్ల. బట్ కానీ నేను అనుకున్న దానికంటే కూడా పూజ బాగానే చేసుకున్నాను దేవుడి దయ వల్ల. సో ఇంక ఇక్కడ ఫైనల్గా స్వామివారికి మంగళారతి ఇచ్చేసాను. అంటే ఇక్కడ మనకు మెయిన్ సూర్యభగవాన్కే కాబట్టి ఇంకా మనం డైరెక్ట్గా అలా మనకు సూర్యభగవాన్ ఎదురుగా కూర్చొని తూర్పు కూర్చొని పూజ చేస్తాం కాబట్టి చాలా బాగుంటుందండి పూజ చేసుకునేటప్పుడు.
ఇక్కడ ఫైనల్గా మా పూజ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. మొత్తం పూజ అంతా అయిన తర్వాత ఒకసారి చూడండి మీరు. దీపాలు అయితే అసలు నేను అనుకున్నాను గాలి ఎక్కువగా ఉంటుంది కదా కొండ ఎక్కేస్తాయేమో అనుకున్నాను, బట్ నా మొత్తం ఆ నెయ్యి అంతా అయిపోయిన వరకు వెలుగుతూనే ఉన్నాయి అన్నమాట. నేను మధ్య మధ్యలో వెళ్ళి చూస్తూనే ఉన్నాను, దీపం ఎక్కడ కొండ ఎక్కుతుందో ఎక్కుతుందో అనేసి. బట్ ఆయిల్ అదే నెయ్యి ఉన్నంత వరకు మాత్రం మొత్తంగా దీపాలు వెలిగాయి. నేను పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ఒక ట్వంటీ మినిట్స్ వరకు మిద్ది మీద అలానే కూర్చుండిపోయాను. చాలా చాలా బాగా అనిపించింది నాకు మార్నింగ్ మార్నింగ్ అలా పూజ చేయడము. ఇలా ఇంట్లో కూడా ఇంటి టెంకాయ కొట్టి మనం నైవేద్యం చేసుకున్నాం కదా, అది కూడా కొద్దిగా దేవుడి దగ్గర పెట్టి ఇంట్లో కూడా ఇలా పూజ చేసుకున్నాను, తాంబూలం అది అంతా పెట్టి. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మీకు ఎక్కువ వెహికల్ సౌండ్, ఎక్కువ డిస్టర్బెన్స్ ఉందండి. మేము రోడ్ వైపు ఉన్నాం కదా, నేను చాలాసార్లు చెప్పాను ఎంత కంట్రోల్ చేయాలని, ఎంత విండోస్ వేసినా కూడా ఆ సౌండ్ అసలు ఏమంటారు కంట్రోల్ చేయలేము. సో ఏమనుకోకండి. సో అంతేనండి, ఈ వీడియో ఇంత చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.